విద్యార్థులను కొట్టిన పీటీ టీచర్పై చర్యలు తీసుకోవాలి అని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం వికారాబాద్ పట్టణంలోని మైనారిటీ బాలుర పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులతో కలిసి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయుడు కొట్టడం వల్లనే గత 3 రోజుల క్రితం ఇద్దరు విద్యార్థులు భయంతో బయటకు వచ్చారని, దానికి కారణాలు వేరే చూపించి ఉపాధ్యాయుల చేతులు దులుపుకున్నారని, కానీ విద్యార్థులను రాడ్డుతో కొట్టడం వల్లే భయంతో బయటకు వచ్చారని తెలిసింది అని, ఈ విషయంలో జిల్లా కలెక్టర్ న్యాయం చేసి ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలి అని వారు కోరారు.
ఏమన్నా ఈడ పొమ్మని కార్పొరేట్లో జాయిన్ కామని మీరు ఎవరు ఈడ? ఇక్కడ ప్రిన్సిపాల్గా మీరు బాధ్యత వహించండి, ఏం వహిస్తున్నారు ఇక్కడ మీరు? రాదంతం చేస్తారంటే పిల్లలు చచ్చిపోతే కూడా రాదంతం మీరు ఇక్కడ?
అవును సార్, మీరు ఏమంటుండ్రు? మీకు మీ స్కూల్కి నచ్చ స్కూల్ నచ్చకపోతే, మేము నచ్చకపోతే కార్పొరేట్లో ఏం చేసుకోండి, ఇలాంటి స్కూల్లో గిట్లే ఉంటుంది అంటారు కదా మీరు. స్టాఫా? స్టాఫా ఇక్కడ? ఏం రెస్పాన్సిబిలిటీ మీకు? ఏం రెస్పాన్సిబిలిటీ ఏముంది? మీరేన్నారు కదా, ఎల్లుండి పోయిన వచ్చి మీకు చెప్పండి. మీరేన్నారు కదా, పోయిన వచ్చి మాకు చెప్తే తెలుస్తుంది కదా మీరు.
మేము డీప్ డీప్ ఆడుతున్నాం డార్మేట్లో. బయట వర్షం పడుతుందని ఆడుతుంటే మేము ఎనుగోతామనేట ఆయన చోరు వచ్చిండు. చోరు వస్తే ఇక ఆయన ఎండకెళ్ళి ఉమేష్ ఆయన వచ్చి ఇలా చేతులు ఇట్లా పట్టుకున్నారు. కళ్ళు పట్టుకున్నారు. కళ్ళు పట్టుకున్నాక నన్ను గుర్తు పట్టొద్దని ఇట్లా బెడ్షీట్ కప్పుకున్నాను. బెడ్షీట్ కప్పుకుంటే ఆయన నా బెడ్షీట్ తీసుకొని ఆయన మూసిండు.
కప్పే వరకు
మూసినాక ఆయన కళ్ళ ముందర నేనున్నా అని మా పేరు పీటీ సార్కి చెప్పిండు.
మా పేరు చెప్పిండు.
పీటీ సార్ ఏమో కొట్టిండు.
రాడ్ తీసుకొని కొట్టిండు.
కళ్ళు పట్టుకున్నాను. కళ్ళు పట్టుకున్నాక నన్ను గుర్తు పట్టొద్దని ఇట్లా బెడ్షీట్ కప్పుకున్నాను. బెడ్షీట్ కప్పుకుంటే ఆయన నా బెడ్షీట్ తీసుకొని ఆయన మూసిండు.
కప్పే వరకు
మూసినాక ఆయన కళ్ళ ముందర నేనున్నా అని మా పేరు పీటీ సార్కి చెప్పిండు.
మా పేరు చెప్పిండు.
పీటీ సార్ ఏమో కొట్టిండు.
రాడ్ తీసుకొని కొట్టిండు.
పేరు కిష్టయ్య, మాది కెరీర్ గ్రామము. మా అబ్బాయి ఇలా మైనార్టీ గురుకులో ఉంటాడు. నిన్న మొన్న ఏది డేటు 3 days back PT sir కొట్టడం కారణం నుంచి ఇక్కడ హాస్టల్ నుంచి బయటికి వెళ్ళిపోయి ఎన్టీఆర్ చౌరస్తా కాడ నర్సుబేరం కనిపిస్తే మళ్ళీ తీసుకొచ్చి హాస్టల్లో చేసింది. అప్పుడు మాకు ఇంటిమేషన్ ఇచ్చారు.
ఎందుకు కొట్టిర్రు పిల్లలను?
పిల్లలు పిల్లలు ఆడుకుంటే వాళ్ళు వీళ్ళే అని రాడ్ తీసుకుని కొట్టాడు పీటీ సార్. ఆ దెబ్బలకు భయపడి పిల్లలు బయటికి వెళ్ళిపోవడం జరిగింది.
పీటీ సార్ని అడిగిరా మరి మీరు?
అడిగినాము. అడిగితే ఆయన కొట్టినా అని చెప్పలేడు, ఇట్లా బయటికి వెళ్ళిపోయాడు అని చెప్పి లెటర్ రాపించుకున్నాం.
హ్మ్.
మళ్ళీ ఒకసారి బయటికి వెళ్ళిపోతే తెలియకుండా మళ్ళీ ఒకసారి బయటికి వెళ్ళిపోతే మీకు తీసిచ్చి పంపిస్తాము అని మా నుంచి లెటర్ రాపించుకున్నాం.
హ్మ్. అంటే మీ పిల్లగాని ఏమన్నా తప్పు చేసిండా అని మీకు తెలిసిందా?
తప్పు చేసిండని ఏం రుజువు లేదు ఆడ.
హ్మ్.
తప్పు చేసిండని ఏ పిల్లాడు చేసిండని లేదు. మా పిల్లాడు కాదు, ఇంకా ఇంకో పిల్లాడు ఉన్నాడు, కానీ ఏ పిల్లాడు చేసిండని లేదు. ఇద్దరు పిల్లలు బయటికి వెళ్ళిపోయారు. ఇద్దరిని పట్టుకొని నర్సబడి మళ్ళీ తీసుకొని వచ్చింది.
మీరు ప్రిన్సిపాల్ని అడిగిర్రా ఏమన్నా?
ప్రిన్సిపాల్ లీవ్లో ఉన్నాడు.
మీరు ప్రిన్సిపాల్ సార్ మళ్ళీ ఏమన్నా అడిగిరా మీరు?
పీటీ సార్ అదే నైటే అడిగినాము. మళ్ళీ ఇక అంటే కొట్టినామని చెప్పలేడు. అంటే ఇట్లా మేము రాడుతో కొట్టినాము అదే అని చెప్పలేడు. బయటికి వెళ్ళిపోయిన కారణం ఒకటి చెప్తుండే వాళ్ళు, అదే ఇష్యూ చేసారు వాళ్ళు. దాన్నే లేవనెత్తారు. కొట్టిందని తర్వాత తెలిసింది మాకు పిల్లలు.
మరి మీరేమంటున్నారు దానికి?
మేము దీనిపైన కలెక్టర్ చర్య తీసుకోవాలని కలెక్టర్కు విన్నపిస్తున్నాం.
మా అబ్బాయి పేరు కార్తికేయ. అబ్బాయి 6th క్లాస్లో చదువుతున్నాడు. మొన్న పిల్లలు క్యాజువల్గా డార్మేటరీలో ఆడుకుంటున్నందుకు ఈ పిల్లలు అనేటువంటి కారణం లేకుండా, అంటే తెలియకుండా కానీ పీఈటీ సారు ఆ బోర్డుకు ఉండేటువంటి అల్యూమినియం రాడ్తోని కొట్టడం జరిగింది. ఆ విషయం కాస్త పిల్లలు చెప్పిండ్రు. ఆ విషయాన్ని ఆ పిల్లలు ఆ దెబ్బలకు భయపడి వారు కాస్త ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన విషయాన్ని కూడా వాళ్ళు ఎవరు చెప్పలేదు. ఆ నర్స్ మేడం ఎన్టీఆర్ చౌరస్తాలో ఉన్నందుకు ఆమె కనిపిస్తే ఆ పిల్లల్ని తీసుకొని వచ్చింది. ఒకవేళ నర్స్ మేడం ఆ సమయంలో అక్కడ లేకపోతే ఆ పిల్లల రెస్పాన్సిబిలిటీ ఎట్లా? ఇన్నిసార్లు ఇన్ని స్కూల్లో ఈ విధంగా జరుగుతున్నా కానీ ఇంతవరకు ఎవరు చర్యలు తీసుకున్నది దాఖలాలు ఎక్కడ కనిపించట్లేదు. మళ్ళీ ఆ కొట్టినటువంటి విషయాన్ని మభ్యపెట్టి ఈ పేరెంట్తోని ఆ జీవన్ వాళ్ళ నాన్నగారితో ఏమని రాయించుకున్నారంటే, మీ అబ్బాయి వెళ్ళిపోయినందు ఇంకొకసారి ఆ అబ్బాయి వెళ్ళిపోతే మాకు రెస్పాన్సిబిలిటీ లేదు అని రాయించుకున్నారు తప్పించి ఆ ఎందుకు వెళ్ళిపోయిండు అనేటువంటి కారణం మాత్రం వాళ్ళు చెప్పట్లేదు. ఆ అబ్బాయి దెబ్బలకు తాళలేక, ఆ దెబ్బలు భరించలేక మాత్రమే పారిపోయిండు. ఆ విషయాన్ని ఇంతకుముందు అబ్బాయిని అడిగినప్పుడు కూడా అదే విషయం చెప్పిండు. మేము ఆ ప్రిన్సిపల్ ఆ పీటీ సార్ నన్ను కొట్టడం వల్ల ఆ దెబ్బలు ఇంకా బాగా కొడుతాడు అని చెప్పి భయమై మేము వెళ్ళిపోయినా ఆ ఇంకో అతను కూడా అందుకోసం వెళ్ళిపోయిండు అని చెప్పడం జరిగింది. మా అబ్బాయిని కూడా అనవసరంగా కొట్టిండు. ప్రిన్సిపాల్ సార్ని అడుగుతానేమో మీరు ఈ స్కూల్ కాకపోతే కార్పొరేట్లో జాయిన్ చేసుకోండి అని మాట్లాడుతున్నారు. కార్పొరేట్లో జాయిన్ చేసుకునేది ఉంటే ఈ స్కూల్ ఎందుకు, ప్రిన్సిపాల్ ఎందుకు, ఈ యొక్క ఎడ్యుకేషన్ ఎందుకు? మరి ఈ స్కూల్లో ఉండొద్దు అని ప్రిన్సిపాల్ సార్ కనుక లేదా నర్స్ మేడం కనుక మేడం మాట్లాడింది కదా, రిటర్న్గా రాసిస్తే మేము వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటాం. మేము కలెక్టర్ దగ్గర దాకా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత కలెక్టర్ గారి చర్యల్ని బట్టి నేను చెప్తాను.
గత 2 రోజుల క్రితం ఇక్కడ మైనార్టీ రెసిడెన్షియల్ హాస్టల్లో పిల్లలు పిల్లలు కొట్లాడారని చెప్పేసి ఇక్కడ ఉన్న పీటీ సార్ గారు విద్యార్థులను ఒక 5 మందిని ఇనుప రాడుతో కొట్టడం వల్ల వాళ్ళు తీవ్ర గాయాలయ్యి, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అయ్యి భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు ఇక్కడ హాస్టల్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయినా వీళ్లకు ప్రిన్సిపాల్కు, వార్డెన్కు, పీటీకి ఎవ్వరికి ఎలాంటి సమాచారం లేదు. అసలు ఇన్ఫర్మేషన్ ఉన్నారా లేదా అనే విషయం కూడా తెలియదు. ఏదో ఒక నర్సు మేడం ఇక్కడ పనిచేసే నర్సు డ్యూటీకి వచ్చేటప్పుడు వాళ్ళు దారిలో కనిపిస్తే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పేరెంట్స్ని పిలిపించడం జరిగింది. అదేవిధంగా పిలిపించి ఎందుకు పోయారు అని పిల్లల్ని అడగడం మర్చి వీళ్ళు ఏం చేసారు, మళ్ళీ తల్లిదండ్రుల నుంచి ఒక లెటర్ రాసుకున్నారు. ఏంది, పిల్లలు మీ పిల్లగాడు మళ్ళీ ఒకసారి బయటికి పోతే మా బాధ్యత కాదు, మీ బాధ్యతే, మాకు సంబంధం లేదు అనేటట్లు వీళ్ళు వివరించడం చాలా విడ్డూరమైన విషయం. కాబట్టి వీళ్ళు ఏదైతే పీటీ సార్ ఏదో పిల్లల మీద కొట్టి కొట్టి అనా ఇబ్బంది పెట్టిండో అది వారిని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా వార్డెన్ను ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు వికారాబాద్లో ఇదొక్కటే కాదు, ఇటీవల కాలంలో మైనార్టీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో కూడా ఇదే విధంగా ఇద్దరు బాలికలు బయటికి వెళ్ళి బయట కనిపించడం జరిగింది. వారికి బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా యాక్సిడెంట్ అయినా లేదంటే ఇతర ఇబ్బందులైనా ఎవరైనా ఇబ్బంది పెట్టినా చాలా ఘోరం పరిస్థితి ఉంటుంది. పిల్లలు అదేవిధంగా తల్లిదండ్రులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇలాంటి హాస్టళ్లలో జరుగుతున్న సంఘటనలపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రిన్సిపాల్ను, వార్డెన్ పైన చర్యలు తీసుకొని ఎవరైతే కొట్టారో వాళ్ళని బాధ్యులు చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి హాస్టళ్లలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, పిల్లలకు సరైన ఆహారం అందిస్తున్నా లేదా, వార్డెన్ సరిగ్గా వ్యవహరిస్తున్నా లేదా, ప్రిన్సిపాల్ సరిగ్గా అన్ని విధాలుగా చూసుకుంటున్నా లేదా అనేది పర్యవేక్షణ కొదవైంది. కాబట్టి వెంటనే ఇలాంటి రెసిడెన్షియల్ హాస్టళ్ళు, స్కూళ్ళు పర్యవేక్షణ కలెక్టర్ గారు స్వయంగా చూడాలి. అప్పుడే ఇలాంటి ప్రభుత్వ విద్య అనేది బలోపేతం అవుతుంది. లేకుంటే ప్రభుత్వ విద్య పేదవాళ్లకు అందకుండా నిర్వీర్యం అవుతున్న పరిస్థితి నెలకొంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే ప్రభుత్వ హాస్టళ్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి. అదేవిధంగా ఈరోజు విద్యార్థులను కొట్టి హింసించిన పీటీని, అదేవిధంగా వార్డెన్ను, ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.